ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి ఎమ్మెల్సీ కవితకు సీబీఐ మళ్లీ నోటీసులు ఇచ్చింది. ఆదివారం విచారణ అనంతరం కవితకు ఈసారి తొంభై ఒక్క సిఆర్పీసీ కింద సీబీఐ నోటీసులు జారీ చేసింది. తన దగ్గర ఉన్న డిజిటల్ డివైజెస్, డాక్యుమెంట్లను అందించాలని సీబీఐ కవితను ఆదేశించింది. ఈ సెక్షన్ ప్రకారం కవితనే ఢిల్లీకి వెళ్లి సీబీఐ అధికారుల ముందు హాజరై డాక్యుమెంట్లు సమర్పించాల్సి ఉంటుంది. ఇక సీబీఐ కోరిన ఆధారాలను అందించకపోతే నలభై ఒకటి ఏ కింద నోటీసులు ఇచ్చి మరోసారి విచారించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను సీబీఐ అధికారులు ఏడు గంటలకు పైగా విచారించారు. నిందితుల స్టేట్మెంట్ ఆధారంగా ఆమెపై ప్రశ్నల వర్షం కురిపించారు. ప్రధానంగా పదకొండు నెలల వ్యవధిలో పది ఫోన్లు ఎందుకు మార్చారని ప్రశ్నించినట్లుగా తెలిసింది. సౌత్ గ్రూపును ఎవరెవరు ఎలా ఆపరేట్ చేశారు అనే దానిపై తమ వద్ద ఉన్న వివరాలతో ఆమెను విచారించినట్లుగా కూడా సమాచారం. ఇక వివిధ సందర్భాల్లో జరిగిన పార్టీలు, వాటిలో పాల్గొన్న వ్యక్తుల గురించి ఆరా తీసినట్లు తెలిసింది. ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో పాటు మరికొందరిపై నమోదు చేసిన కేసులో కవితకు నూట అరవై సిఆర్పిసి కింద ఈ నెల రెండున నోటీసులు ఇచ్చిన సిబిఐ అధికారులు ఆదివారం హైదరాబాద్ బంజారాహిల్స్ లోని ఆమె ఇంట్లో సుదీర్ఘంగా విచారించారు. ఇక ఇదే అంశంపై మా క్రైమ్ బ్యూరో చీఫ్ రాఘవేంద్ర మరింత సమాచారం అందిస్తారు. రాఘవేంద్ర, చెప్పండి.
నిన్న సిబిఐ అధికారులు దాదాపు ఏడున్నర గంటల పాటు ఆ కవితను తన ఇంట్లో విచారించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేయడం జరిగింది కవితకు. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి కవితకు సంబంధించినటువంటి పేర్లు అభిషేక్ అరోరా, మిగతా నిందితుల పేర్లు, మిగతా వాళ్ళు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేసి కవితను విచారించడం జరిగింది. అయితే దాదాపు ఏడున్నర గంటల పాటు సాగినటువంటి ఈ ప్రశ్నల వర్షంలో ముఖ్యంగా దీంట్లో కవితకు ఈ లిక్కర్ స్కామ్ తో ఉన్నటువంటి నిందితులకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, అదేవిధంగా మొబైల్ ఫోన్స్ ఏదైతే ఉందో దాన్ని పగలగొట్టడం జరిగింది అని చెప్పేసి కూడా ఏదైతే సిబిఐ చార్జ్ షీట్ లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ చార్జ్ షీట్ లో పేర్కొనడం జరిగిందో దాంట్లో పూర్తి వివరాలన్నీ కూడా ప్రశ్నించినట్లు కూడా మనకు సమాచారం తెలుస్తుంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి దీంట్లో ఉన్నటువంటి విషయాలు ఎవరెవరైతే ఆ నిందితులు ఉన్నారో వాళ్లకు కవితకు ఉన్నటువంటి సంబంధం ఏంటనే దానిపైన కూడా ప్రధానంగా చర్చ జరిగినట్టు కూడా తెలుస్తుంది. దాంట్లో ముఖ్యంగా ఈ ఫోన్ల వ్యవహారానికి సంబంధించి చాటింగ్, అదేవిధంగా నిందితులు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో పట్టుబడినటువంటి అరెస్ట్ అయినటువంటి నిందితులకు కవితకు ఉన్నటువంటి సంబంధాలపైన ముఖ్యంగా సిబిఐ అధికారులు అదే ప్రశ్నల వర్షం కురిపించినట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి చాటింగ్ సంబంధించి వాళ్ళతో ఉన్నటువంటి వ్యాపార లావాదేవీలకు సంబంధించినటువంటి విషయాలపైన ముఖ్యంగా ఆరా తీస్తూ వాళ్లకు వీళ్ళకు మధ్య జరిగినటువంటి ట్రాన్సాక్షన్ కి ట్రాన్సాక్షన్ కి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మరోసారి నిన్న విచారణ జరిపి వెళ్ళిన తర్వాత నైన్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేయడం జరిగింది. దీని ముఖ్య సారాంశం ఏంటంటే నైన్టీ వన్ సిఆర్పిసి అనేది ఎవరైతే ప్రశ్నించడం జరుగుతుందో దాంట్లో ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ పత్రాలు, వివిధ వివరాలకు సంబంధించి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సబ్మిట్ చేయాలి అని చెప్పేసి కూడా నైన్టీ వన్ సిఆర్పిసి నోటీసులు జారీ చేయడం జరుగుతుంది ఎవరైనా విచారణ అధికారి. సో దీంట్లో భాగంగానే నైన్టీ వన్ సిఆర్పిసి మరో నోటీసు కవితకి ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఆ కవితను ప్రశ్నించినటువంటి ప్రశ్నించినటువంటి వివరాలు ఏదైతే ఉన్నాయో ప్రశ్నల వర్షం కురిపించడం జరిగిందో దానికి సంబంధించినటువంటి డాక్యుమెంటేషన్, మిగతా ఆధారాలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా వాళ్ళు ఈ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ నోటీసులు ఆ అందుకున్నటువంటి కవిత దానికి సంబంధించినటువంటి విచారణ కూడా హాజరు కావాల్సి ఉన్నా లేకపోతే ఆ ఆధారాలన్నీ కూడా తీసుకురావాల్సి ఉన్నటువంటి విషయానికి సంబంధించి మెయిల్ ద్వారా సమాచారం ఇస్తామని సిబిఐ అధికారులు కవితకు చెప్పినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. తర్వాత కవిత ఒకవేళ డైరెక్ట్ గా వెళ్లి వాళ్ళు అడిగినటువంటి సాక్ష్యాధారాలు, పత్రాలు ఏవైతే ఉన్న డాక్యుమెంటేషన్ అవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. లేదా ఆమెకు సంబంధించినటువంటి వారు ఎవరైనా కూడా వెళ్ళి సిబిఐ అధికారులకు ఇచ్చే అవకాశం ఈ సెక్షన్ ప్రకారం ఉంటుందని చెప్పేసి కూడా న్యాయ నిపుణులు చెప్తున్నారు. సో మొత్తంగా కూడా ఈ కేసులో మొదట వన్ సిక్స్టీ సిఆర్పిసి, తర్వాత నైన్టీ వన్ సిఆర్పిసి, దాని తర్వాత ఈ ఆధారాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత మరోసారి అక్కడ ఉన్నటువంటి నిందితులను ప్రశ్నించిన తర్వాత ఇద్దరు ఇచ్చినటువంటి సమాచారం సరైందే అని అనుకుంటే మాత్రం ఆ మరోసారి విచారణకు పిలిచే అవకాశాలు ఉండే. కానీ దీంట్లో వీళ్ళు చెప్పినటువంటి కవిత చెప్పినటువంటి స్టేట్మెంట్, అదేవిధంగా నిందితులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇద్దరు కూడా సమతూలుతున్నాయా లేదా, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాలపైన కూడా ఇదే విధంగా సేమ్ వీళ్ళు చెప్పడం జరిగిందా, మొబైల్లో ఉన్నటువంటి మొబైల్స్ పలగొట్టడానికి అదేవిధంగా లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి సంబంధాలు ఇంకా లోతుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మరోసారి కవితకు నోటీసులు ఇచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తుంది. సో మొత్తంగా కూడా ఈ కేసు విచారణ దర్యాప్తు అనేది కూడా సంచలనంగా మారింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురు కవిత కావడంతో ఇదంతా కూడా ఒక ఆ సంచలనం రేపిందని చెప్పేసి కూడా చెప్పొచ్చు. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో తెలంగాణకు ఉన్నటువంటి వారికి సంబంధాలు ఉన్నాయన్నది కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి ఇప్పటికే కవిత ముఖ్యమంత్రి కేసీఆర్ తో భేటీ అయ్యి న్యాయ నిపుణుల సలహా కూడా తీసుకోవడం జరిగింది. ఏ విధంగా ఆ ముందడుగు వేయాలనే దానిపైన కూడా ఆచితూచి అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం ఇక్కడ గమనిస్తున్నాం. సో తర్వాత నైన్టీ వన్ సిఆర్పిసి కింద కవిత ఎప్పుడు వాళ్ళకు ఆధారాలు సమకూరు